సమావేశము, నియామకాలు, నియామక పత్రాలు ఇవ్వడము ఈరోజు జరిగింది. అయితే మేమందరం కలిసి ఇంకా దీన్ని జీవనదిని ముందుకు తీసుకువెళ్ళాలి అనే భావనతో ఇక్కడ మేము సమావేశమయ్యాము. అయితే కార్యవర్గ సభ్యులందరికీ కొత్తగా నియామకమైన జీవనది కుటుంబ సభ్యులకి ఫస్ట్ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇది జీవనది అనేది మన అందరిది. ఒక నదిలో చుక్క చుక్క కలిపితే, ఒక నీరు చుక్క చుక్క కలిపితే పెద్ద నది అయినట్టుగా ఇప్పుడు మనందరం కొత్త చుక్కలుగా మంచి నదిగా నిరంతరం పారుతూ ఉండాలి అని ఒక ధ్యేయంతో, అంటే నది ఎక్కడ ఆగితే అది ఎలాగైతే అంటే స్టాగ్నెంట్ వాటర్ అయిపోతుందో, ఈ జీవనది కూడా నిరంతరం పారుతూ ఉండాలి తప్ప ఎక్కడ ఆగకూడదు అన్న ధ్యేయము. అమ్మ దీని గురించి చాలా చాలా కష్టపడుతున్నారు, గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. అయితే ఈ కష్టాన్ని మనమందరం కూడా, ఇది సోలోగా చేసేది కాదు, ఏ ఇంటి ప్రోగ్రామో కాదు, మన అందరిది కాబట్టి మనం చెయ్యి చెయ్యి కలుపుకొని ఒక ఒట్టుగా పెట్టుకుని మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది దేశం కోసము మనం ఎలాగైతే హాయిగా ఆరోగ్యంగా ఉన్నామో మన తర్వాత తరాల వాళ్ళు కూడా మరి మనం చూసిన మంచి మంచి ఆరోగ్యమైనవి వింతలు, విడ్డూరాలు, నదులు, ఈ ఏంటంటారు పుష్కరణులు, మరి ఇవన్నీ మన తర్వాత తరం వాళ్ళు కూడా చూడాలి కదా. చూడాలి అంటే నదులు ఉండాలి కదా, ఆ నదులు ఉండాలి అంటే వాటిని మనం కాపాడుకోవాలి కదా. ఇవన్నీ ఒక చక్రంగా వెళుతూ ఉంటుంది. కాబట్టి మనం దీనికి వయసు కానీ లేదా పెద్ద చిన్న అన్న తారతమ్యం లేదు, మనసు ఉండాలి. ఇది ఉంటే మనం ఎంత పనైనా చేయొచ్చు. ఇంకొకటి, స్త్రీ శక్తికి మించినది ఏ శక్తి లేదు. ఇది దసరా నవరాత్రులు అలా అని మీరు అనకండి, మాతో పాటు మీరు కూడా స్త్రీ పురుష శక్తి కలిస్తేనే ముందుకు వెళ్తారు. కాబట్టి మనల్ని ముందుకు నెట్టేది పురుష శక్తి, మనం ముందుకు నడిచేది స్త్రీ శక్తి. కాబట్టి ఈ స్త్రీ శక్తితో మనందరం మమేకమయ్యి ఈ జీవనదిని నిరంతర వాహినిగా ప్రవహించేలాగా, ఎక్కడ ఆగకుండా ఉండేలాగా మనము ఒక్కొక్కళ్ళం ఒట్టు వేసుకుని దీన్ని ఆపద్దు.
మధ్యలోకి రా, మధ్యలోకి రా.
ఇది మనం నదుల మీద వేసుకున్న ఒట్టు. దీన్ని మనము
నదీ జలాలని కాపాడదాం కాబట్టి నదీ జలాలను నదీ జలాలను నదీ జలాలను ప్లాస్టిక్ ను నివారిద్దాం, ప్లాస్టిక్ ను ప్లాస్టిక్ ను ప్లాస్టిక్ ను
కాపాడదాం, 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 నివారిద్దాం, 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 నివారిద్దాం. పర్యావరణాన్ని కూడా కాపాడుకుందాం, కాపాడదాం.
పాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. ఇది మన ధ్యేయంగా ముందు పెట్టుకున్నాం.
నినాదము.
అవునండి. ఈ విషయం మన అందరూ కూడా ఇప్పుడు వచ్చిన.